హలో అందరికీ! మన మనసుకి నచ్చిన పని చేస్తూ ఉంటే భలే ప్రశాంతంగా ఉంటుంది కదా మనసు. మరి ఈరోజు ఈ వీడియోలో మీతో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవాలని నేనైతే రెడీ అయిపోయానండి. ఆ ప్రశాంతతకి కారణం ఏంటి అంటారు? ఇదిగో ఈ పూజ జరుగుతున్న ఈ వేళ, ఈ పూట, ఇప్పుడు నేను పూజకి వెళ్ళానండి. ఈ పూజ ఏం పూజ? భూ వరాహస్వామి పూజ. దశ అవతారాలలో అదే వెంకన్న స్వామి దశ అవతారాలలో ఒక అవతారం భూ వరాహస్వామి. సరే, ఈ పూజ జరుగుతున్నంత సేపు ఆసాంతం మీతో షేర్ చేసుకోవాలని ఒక మంచి వీడియో, చక్కటి వీడియో తీశాను. ఇందాక చెప్పింది అదే భూ వరాహస్వామి పూజ జరుగుతున్న వేళ మా పక్కింట్లోనే, అదేనండి ముందిల్లు వెనకిల్లు పక్కిల్లు, వెనక సందులో ఈ పూజ జరుగుతున్న టైంలో మమ్మల్ని అందరినీ పిలవటం వల్ల మేము కూడా ఆ పూజకి అటెండ్ అయ్యాం. చూసారా నేను ఎంత చిన్నగా మాట్లాడుతున్నానో. ఈ పూజ జరుగుతున్నంత సేపు ఆసాంతం మీతో షేర్ చేసుకోవాలని ఇదిగో ఇలా మొదలు పెట్టేశాను.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
ఈశానమావాహయామి భవమావాహయామి మహాదేవమావాహయామి భవోద్భవయామి మహావిష్ణుమావాహయామి
సదావిష్ణుమావాహయామి
ఆదినారాయణమావాహయామి. ఓం
మామేకాం సలిలావసన్నాం శుద్ధాసనందేన సముదంతి వరాహో వరముజ్జహార తస్మై దేవాయ సుకృతాయ పిత్రే నమః.
స్వయం భూత్వా వరాహమావాహయామి ధరణీనాయకమావాహయామి వేదరక్షణమావాహయామి.
పద్మాస్య వక్షా పరమసుమన్య పద్మాజనిత్రే పరమస్య వాసః.
ఈ పూజ ప్రొద్దు ప్రొద్దున్నే మొదలు పెట్టేశారండి. మరి ఒకవైపు పూజ జరుగుతూ ఉండగానే స్వామివారికి అభిషేకం చేయాలని ఆ ఏర్పాట్లలో ఉన్నారు. మరి ఇప్పుడు అభిషేకం చూద్దామా?
క్షీరేణ స్నాపయామి.
ఆప్యాయస్వ సమేతతే తత్సంయోరావృణీమహే.
యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే
స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషే
వేదం సర్వం
యద్భూతం యస్య భవ్యం
అమృతత్వస్యేశానః
యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా
అతోऽధ్యాయాగుస్య పూరుషः
పాదోऽస్య విశ్వాభూతాని
త్రిపాదస్యామృతం దివి
పాదోర్భవతే పురుషాः
పాదోऽస్యేह మహాత్మునः
విశ్వం యక్రామదో
శాసనానశనే అభి यो अधिपुरुषः
అత్యరిచ్యత
పశ్చాద్భూమిమతో పురః
పురుషేణ హవిషా
దేవా యజ్ఞమదన్వద.
సంతో అస్యాసీరాజ్యం.
దేవానమగ్రతः.
దేవాయ జంతా.
వాధ్యాయస్య
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः.
సంపులం పురుషాద్యం.
పశోస్తాగశ్చక్రే వాయువ్యాన్నో.
ఆర్యాం గ్రామ్యాశయే.
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः.
పురుషస్య విశ్వమాదానమగ్రే.
వేదాహమేతం పురుషం మహాంతం.
ఆదిత్యవర్ణం తమసస్తు
గర్భే అంతః.
అజాయమానో బహుధా విజాయతే. వేదసः.
దేవేభ్యాతపతి.
యో దేవానాం పురోహితः.
మనిషానా.
అహం మనిషానా.
సర్వం మనిషానా.
తత్సంయోరావృణీమహే.
యజ్ఞాయ.
గాతుం యజ్ఞపతయే.
స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యः.
ఊర్ధ్వం జగాతు భేషజం.
యన్నో అస్తు ద్విపదే.
విష్ణోర్ణకం వీర్యాణి ప్రవోచయ్యో.
విష్ణోర్రాజమసి విష్ణో విష్ణోస్య ప్రే విష్ణోస్యోరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి.
వదంతి.
గురుక్రమస్య దైవంతరిత్తా విష్ణో దేవనమే మధ్వ ఉత్సాహే
జీన్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజా.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మయే శ్రీర్మా దేవీ మగలా.
హిరణ్యప్రాకారామాస్తాం.
తామ్రుణే
ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతి.
లక్ష్మీ.
ఉపైతుమాన్ దేవసः కీర్తిశ్చ మణిమా.
భూతోస్మిరాష్ట్రేऽస్మిन् కీర్తివృత్తిం దదాతు మే.
శక్తిభాషామరాష్ట్రే శ్యామలక్ష్మీర్నాశయామ్యహం.
అభూతిమసమృ
హేమమాలిని.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ.
జాతవేదో లక్ష్మీమగామిని.
శ్రీసోక్తం చ మే సదా.
వర్షन्तు ते విభావరి త్రిమో అప్రస్య విద్యుతాः. లక్ష్మీర్దివ్యేర్గయేన్
యచ్యుతవల్లభ.
తన్నో ధరా ప్రచోదయాత్.
దేవే కృష్ణపత్నే
విష్ణుపత్ని చ ధీమహి
లీలా ప్రచోదయాత్.
త్వం విశ్వభూర్భూతపతిః పురాణః పర్జన్యయేకో భువనస్య
భువనస్య నాథః.
అయస్త్వమగ్నే హిరణ్యరేతా యజ్ఞస్త్వమేవైక విభుః పురాణः.
కరుణావర్ణం వ్యోమాంతరే వాసి హిరణ్యగర్భః భర్గోదమయస్త్వమేవ కామప్రజానాం నిహితాసు సోమే.
కాలక్రమస్త్వం
అనంతరాయాయ
సర్వస్తోమోతిరాత్మఉత్తమః
సర్వస్యాప్యే సర్వస్య సర్వమేవ
సర్వమేవ
గోవింద. ఇద్దరు ఒకేసారి అద్దరు ఉండండి.
మరి పెద్ద ఆయన ఎక్కడ పెట్టాం?
జ్యేష్ఠస్తే సుష్మైహరాతిరస్తు.
దక్షిణేనాపసూని
నాగమింద్ర సమృతే భూతస్య భువనస్య రాజేంద్రో దాద్యోర్యోమభూరేంద్ర సముద్భవనో విరాట్ప.
మీరు కూడా స్వామివారి అభిషేకాన్ని తిలకించారా? మనసు ప్రశాంతంగా హాయిగా ఉంది కదా! అసలు దగ్గరగా ఆ స్వామివారి అభిషేకం చూస్తూ ఉంటే ఎంత హాయిగా ఉందోనండి. అసలు ఆ స్వామివారి అలంకరణ ఒక్కసారి చూడండి. భూ వరాహస్వామి అలంకరణ ఎంత బాగుంది. తిరుమలలో చేసినట్టే అనిపించింది. మనసు అంత పులకించిపోయింది. ఒకవైపు ఇదిగో ఇటువైపు హోమం జరుగుతూ ఉంది. అటువైపు వచ్చిన బంధువులందరూ కూర్చొని ఈ హోమాన్ని తిలకిస్తూ హోమం అంతా అయిపోయిన తర్వాత ఈ బొట్టుని వచ్చిన వాళ్ళందరికీ అలా బొట్టు పెడుతూ ఉండగా ఒక చిన్న వీడియో తీశాను. ఆ తర్వాత అతిథి మర్యాదలు కూడా చేశారండి.
అలా అడుగు వెనకేసి సూర్యుని చూసి నమస్కారం చేసుకోండి.
హోమం చివరిదాకా చూసారా? మరి ఇప్పుడు స్వామివారిని ఇంకొకసారి చూద్దామా? రండి రండి లోపలికి వెళ్దాము. ఇందాక వచ్చిన చుట్టాలందరూ బయటే కూర్చొని ఆ హోమం తిలకించారు. మరి స్వామివారి అలంకరణ ఎలా ఉంది అన్నది ఇంకొకసారి చూద్దామా? ఈ లోపుగా స్వామివారికి ఇదిగో ఇలా నైవేద్యం కూడా సమర్పించారు వేణుగారు. మరి ఈ అలంకరణ, ఆ లడ్డు గారా చూస్తే అబ్బబ్బబ్బబ్బా తిరుపతిలో ఉన్నట్టే అనిపించింది. అదేనండి, గుడిలో అలంకరించినట్టే మనసు ప్రశాంతంగా హాయిగా ఉంది అని చెప్పి అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఒక చిన్న వీడియో తీసానే. మరి నెక్స్ట్ ఏంటి తెలిసిందే కదా, చక్కగా మంత్రపుష్పం చదివి మా అందరికీ తీర్థప్రసాదాలు ఇవ్వటానికి రెడీ అయ్యారు వేణుగారు.
వెంకటరమణ గోవింద గోవింద.
శ్రీ భూవరాహస్వామినే నమః.
మహోత్సవ శుభకర్మణి స్థల పరిపూర్ణ అనుగ్రహం యోగ్యతా యజమాన కుమారస్య క్రౌంచదేశే
సర్వస్య యజ్ఞే సర్వమేవ తేనాప్నోతి సర్వజ్ఞ.
తిరుమల క్షేత్ర భూవరాహ స్వామి అర్చక స్వామినః.
ఆయన తిరుమల కొండపైన వరాహ అర్చకుడిగా చేశారు.
భూవరాహ స్వామి అర్చకుడిగా చేశారు.
అందుకని ఆయన వచ్చారు.
ఎవరు? అమ్మాయి.
నెక్స్ట్
జంట కౌలు తిరుపతి వెంకట కౌలు. అది.
విన్నారుగా అండి, ఆచార్య గారు ఈ అర్చక స్వాములు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అన్నది చెప్పారుగా, విన్నారా? ఏంటి వినలేదా మీరు? అయితే నేను ఇంకొకసారి చెప్తాను వినండి. అదేనండి, తిరుమలలో వరాహస్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్లో చేస్తున్న అర్చక స్వాములు కొంతమంది ఉన్నారు. అలానే మన ఇంట్లో ఇదిగో ఇట్లా భూ వరాహస్వామి పూజలో పాల్గొని ఎంత చక్కగా అలంకరించారండి, చూసారు కదా. గుడిలో చూసినట్టే అబ్బబ్బబ్బబ్బా మనసు పులకించిపోయిందండి, అంత హ్యాపీగా అనిపించింది. అలానే వచ్చిన వాళ్ళందరికీ గోత్రనామాలు చదువుతూ తీర్థ ప్రసాదాలు ఇవ్వటం కూడా చేశారండి. చూసారా? చూడలేదా? అరే చూడండి, అసలు హాయిగా అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. అలానే ఈ అర్చక స్వాములందరికీ సంభావన ఇచ్చి సత్కరించారు ఈ ఇద్దరు దంపతులు. అన్నట్టు చెప్పటం మర్చిపోయాను, చెప్పానా ఏదన్నా కానీ ఈ మేడం గారు ప్రతి సంవత్సరం గోవిందమాల వేసుకుంటారండి. అదేనండి, ఏడుకొండల స్వామి మాల వేసుకుంటారు. మాల వేసుకున్న ప్రతి సంవత్సరము వాళ్ళ ఇంట్లో ఇలా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క పూజ చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరము భూ వరాహస్వామి పూజ చేశారు. మనసు ప్రశాంతంగా హాయిగా అబ్బా ఎంత బాగుందో అనిపిస్తూ ఉంటుంది. మమ్మల్ని కూడా ఈ పూజలో భాగస్థుల్ని అదే పూజలో పాల్గొనేటట్టుగా చేసినందుకు ఈ మేడం గారికి మరొకసారి thanks చెప్తూ, ఇంతకీ వీళ్ళ ఇల్లు ఎక్కడ, మా ఇల్లు ఎక్కడ అన్నదే చెప్పలేదు కదా, చెప్తానుండండి. నేను కూడా తీర్థం తీసుకోవటానికి రెడీ అయ్యాను. తీర్థం అలా తీసేసుకొని ఇదిగో ఇలా ఆ అభిషేకం నీళ్లు అలా జల్లిచ్చేసుకొని ఆ తర్వాత మా ఇంటికి వెళ్ళటానికి రెడీ అవుతూ చక్కగా భోంచేయటానికి వెళ్ళామండి. భోజనం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళటానికి ప్రిపేర్ అయిపోయాం. ఈ ఇల్లు ఎక్కడో కాదండి, మా ఇంటి వెనక సందే వీళ్ళిల్లు, వీళ్ళ ఇంటి ముందు సందే మా ఇల్లు. అదే అందుకే ఈ అసలు ప్రతి సంవత్సరం ఇలా మాల వేసుకోవటం, ఈ పూజలు మమ్మల్ని కూడా పాల్గొనేటట్టు చేయటం ఎంత హాయిగా, ఎంత ప్రశాంతంగా, అబ్బా ఎంత బాగుందో కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో.